మరొకసారి ఇవ్వడానికి బండ్ల గణేష్ గారు వచ్చేస్తున్నారు మొదటగా మీ జీవితాలు ఎలా ఉన్నా మీరతే సామాన్యమైన జీవితం గడుపుతూ కూడా మీ భార్య బిడ్డల కంటే సినిమా రంగాన్నే మక్కువ చేసుకొని సినిమా రంగమే మా అందరికీ వారదై సారదై మాలో ఎవరికి టాలెంట్ ఉన్నా దాన్ని జనానికి తెలియజేయడానికి కృషి చేస్తూ ఆహర్నిషిలో పనిచేస్తున్న నా పాత్రికే మిత్రులందరికీ పాదాభివందనాలు మీరు చేసే కళామతల్లి సేవలో మీరు చేసే కష్టంలో మీరు ఫలితం పొంది చాలా తక్కువ మీరు అనుభవిస్తుంది చాలా తక్కువ మీ ద్వారా మీరు రాసిన మీ చేతి ద్వారా మీరు రాసిన మీ పెన్ను ద్వారా కొన్ని జీవితాలు కొన్ని అద్భుతమైన స్థాయిలోకి తీసుకొచ్చిన మీ అందరికీ మీ రుణం తీర్చుకోలేంది మీ అందరినీ ప్రతి ఒక్క తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్ కానీ ఆర్టిస్ట్ కానీ ప్రతి ఒక్క నిర్మాత కానీ మిమ్మల్ని హృదయాల్లో పెట్టుకొని చూసుకోవాలి ఎందుకంటే మిమ్మల్ని తప్ప మీకు ఇచ్చి కొనలేము మీ అభిమానాన్ని మేము పొందలేము మీ ఆశీస్సులు తప్ప మీ అందరికీ ఫస్ట్ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దాదాపు ఏడు త ఏడు సంవత్సరాల తర్వాత సినిమా రంగం మీడియా ద్వారా రావడం జరిగింది మీడియా రంగంలో నాకు ఎంతో సన్నిహితులు నేను ముప్పై రెండేళ్ల కిందట వినాయకరావు గారు నా ఫస్ట్ ఫస్ట్ ఇండస్ట్రీ ఇండస్ట్రీకి వచ్చిన పరిచయం వినాయకరావు గారు బాలరెడ్డి గారు రాజు గారు మోహన్ కోటెడ్డి గారు జగన్ గారు ఎందరో మన భాస్కర్ భట్ల నా స్నేహితుడు గంగాధర శాస్త్రి గారు అన్నీ రవి రకరకాల మంది ఎంతోమంది ప్రవాహం పడుతూ ఉన్నారు కొత్త వాళ్ళు వస్తున్నారు కానీ మీకు అంది తక్కువ మీరు పడే కష్టం ఎక్కువ మీ విల విలువ తీర్చుకోలేదు మీ మీరు చేసే శ్రమకి వెలకట్లేంది మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు గబ్బర్ సింగ్ నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన నాకు బతుకునిచ్చాడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత చెప్పుకున్నా నేను తక్కువే నేను ఆర్థికంగా ఎంత స్థాయికి వెళ్ళినా కానీ పవన్ కళ్యాణ్ లేకపోతే నాకు ఈ ఈ క్రేజు ఈ పేరు ఉండేది కాదు మామూలుగా చిన్న చిన్న వేషాలు వేస్తూ ఉండి అప్పటికి కూడా ఏ రోజు కూడా బండ్లా గణేష్కి క్యారెక్టర్ కావాలి ఈ క్యారెక్టర్ బండా గణేష్ అనే స్థాయికి నా రావటం జీవితంలో రావటం జరగలేదు వేషాలు వేయటం జరుగుతూ ఉండేది రకరకాలు ఉండేది ఒకనొక టైంలో అప్పుడు అసిస్టెంట్ ఉన్న మా డైరెక్టర్ మా బ్లాక్ బాస్టర్ డైరెక్టర్ శంకర్ గారు కూడా నాకు ఒక అనే సినిమాలో చింతకాయలు అనే సినిమాలో నన్ను రికమెండ్ చేసి అమెరికా పంపించారు అప్పట్లో అప్పటి నుంచి మా సన్నిహిత సంబంధాలు మాకుండేవి నన్ను నిర్మాతం చేశారు పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు పిలిచి ఎందుకు అన్నాడు కానీ నువ్వు సినిమాలు చేస్తావు నేను నిర్మాత చేస్తాను చే నేను షాక్ అయ్యి నేను నమ్మలేదు నన్ను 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 నేను నమ్ముకోలేని పరిస్థితిలో కూడా నన్ను నిర్మాత చేస్తే చాలామంది ఆయన అభివృద్ధి కోరుకుని ఆయన సన్నిహితులు కూడా నువ్వేంటే గణేష్ సినిమా చేయటం అంటే కూడా నేను మాట ఇచ్చాను మాట తప్పను అనేసి నా నిర్మాతం చేసిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఇంకొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను గబ్బర్ సింగ్ ఒక చరిత్ర ఈరోజు మార్నింగ్ ఎక్కడో వాకింగ్ చేసి బయటకు వస్తుంటే ఏందన్నా గబ్బర్ సింగ్ రిలీజ్ అంటున్నావు టే పీవీలో వస్తుంది టేవీలో వస్తుంది గొడవ గొడవ ఉంది రెండో రిలీజ్కి ఎంత క్రేజ్ ఏందే అని అడిగాడు ఒక ఆయన నేనన్నా హిందువులకి భగవద్గీత ముస్లింలకి ఖురాన్ క్రైస్తవులకి బైబిల్ ఎంత పవిత్రమైందో పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా గబ్బసింగ్ ఎంత పవిత్రమైందో బాబు అది అప్పుడు అచిరస్థాయిగా గుండెల్లో ఉండిపోయేది అని చెప్పాను దాని గురించి మనం ఏం చేయలేం ఈ సినిమా అనుబణువున ఏ బ్రహ్మ ముహూర్తన భగవంతుడు ఈ ముహూర్తాన్ని క్లాబ్ కొట్టించాడో కానీ ఏ బ్రహ్మముహూర్తం అని శంకర్ అనే హరిశ్ శంకర్ గురించి చెప్పాలి హరిశంకర్ అనేవాడు జీవితంలో కోపానికి పక్కకి తేడా ఉంటుంది కోపడేవాడు ఎవడో హానికరదు పావు కోపం అనేది నీడపావు లాంటిది అది కరిచిన ప్రమాదం లేదు పగ అనేది నాకు పగలాంటిది పరిస్థితి చచ్చిపోతాం అందరం కోప్పడే బ్యాచ్ అది మేము ఏదో గబక్కున్న గబొ మాట్లాడుతుంటాం కానీ మేము ఏది మనసులో పెట్టుకోము మాకు ఆ క్షణం నా పని అయిపోవాలి ఆ క్షణం అది అయిపోవాలి అంతేగాని మా కోపం మాకు ఈగోనో మాకి మాకు మాట్లాడటం రాదని మీరు అనుకోవద్దు మేము చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఈ రంగులు ప్రపంచంలో మాకు స్థాయి వచ్చింది కాబట్టి ఈ రంగులు దాంట్లో మాకు పేరు వచ్చింది కాబట్టి దీన్ని నిలుపుకునే తాపత్రంలో మేము గబగబా మాట్లాడి కొన్ని తప్పులు చేస్తే దాన్ని మీరు మనసుకు తీసుకొని మమ్మల్ని హట్ చేశాడు మీ చేతిలో పెన్ననే ఆయుధంతో మా జీవితాన్ని మీద మత్స్యరాయకూడదని మనస్ఫూర్తిగా మీ కోరుకుంటూ మీ ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులతో మేము పైకి రావాలని ఇంకొకసారి కోరుకుంటున్నాం ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాని అణువణువున ప్రతి అడుగు ప్రతి మాట ప్రతి క్షణం ప్రతి కష్టం హరీష్ శంకర్కి చెందుతుంది హీరో గారితో అంతకుముందు నేను మార్ సినిమా తీసాను హీరో గారు ఎవరేం చెప్తే చేస్తాడు పాపం నమ్మితే వదిలేస్తాడు గబ్బర్ సింగ్ అనే చిత్రాన్ని హరీష్ శంకర్ ఏం చెప్తే చేద్దామని ఫస్ట్ డే నాతో చెప్పాడు బాబు నేను షర్టు గుడ్డీలు ఇప్పితే పోలీసు అడిపుతాడు అని అడిగాను నేను ఒక రోజు మీకు ఎందుకురా దూరం కూర్చోవని వాడు నేను ఆయన ఆయన ప్రతి ఒక్కటి అంత గొప్ప సినిమా పన్నెండు సంవత్సరాల కెరీర్లో ఆ ప్రయాణంలో ఒక్కొక్కళ్ళు మల్లెపూలు ఇస్తే కొంత తల్లో పెట్టుకుని కొందరు ఎక్కడో పెట్టుకుంటారు వాడుకునే వాడుకునేవాడికి తెలుస్తుంది హరీశంకర్ పవర్ ఏంటో వాడుకునేవాడు ఎక్కడో పెట్టుకుంటే మనం ఏం చేస్తాం దానికి ఇప్పుడు మల్లెపూలు ఉంటాయి కొందరు తల్లలో పెట్టుకుంటారు కొందరు దేవుడి దగ్గర పెడతారు కొందరు ఇంకెక్కడో పెడతారు మా హరిశంకర్ అనే ఒక డైమండ్ని ఎక్కడో పెడుతున్నారు హరిశంకర్ అనేవాడు నాకు వస్తే హరిశంకర్ అనేవాడు ఎక్కడ ఆ పువ్వు అనేవాడిని ఎట్ల నేను చూపిస్తాను నేను హరిశంకర్ అనేవాడిని అద్భుతంగా ఒక సీసాలో ఒక అద్భుతమైన సీసాలో సారాబొత్తి పాలు పాలుబొత్తే పాలసీసొద్ది అమృతంతో అమృతం చేసోద్ది హరిశంకర్ అనేవాడు సీసాలు అంటాడు ఆ సీసాలో అద్భుతమైన సినిమా కథ చేసుకుంటే శంకర్ తెలుగు ఇండస్ట్రీలో రాబోయే పాతికేళ్ళు డైరెక్టర్గా నెంబర్ వన్గా ఉంటాడు నాకు తెలుసు హరిశంకర్ అంటే ఏంటో నాకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్పమంటారు ఎందుకు చెప్పమంటారు ఎన్నేం చెప్పమంటారు ఎన్నేం చెప్పమంటారు ఒక గొప్ప మానవత్వం గల వ్యక్తి ఒక నిజాయితీ గల నిబద్ధత గల వ్యక్తి నీతివంతుడు తన కోసమే కాదు తన బిడ్డల కోసమే కాదు తన బిడ్డల కోసం తన కుటుంబం కోసం అంటే సంవత్సరానికి ఒక సినిమా చేసుకుంటూ ఎవరిని కలపకుండా ఆరు నెలలు ఇక్కడ ఆరు నెలలు ఫారెన్లో ఆరు నెలలు జనాన్ని కనపడకుండా నెలకు పది రోజులు షూటింగ్ చేసుకుంటూ సంవత్సరానికి భారతదేశంలో ఏ నటుడు పొందనంత అత్యధిక రెమ్యునేషన్ పొంది కూడా హాయిగా బ్రతకలే కెపాసిటీ ఉన్న పవన్ కళ్యాణ్ ఈరోజు జనం కోసం కుటుంబాన్ని వదిలేసి పిల్లలను వదిలేసి తన సుఖాలను వదిలేసి అన్నీ వదిలేసి అహర్నిషిలో పోరాడి పది సంవత్సరాలు దాదాపు పది సంవత్సరాల పాటు పది పన్నెండు సంవత్సరాల పాటు ప్రజల కోసం పోరాడి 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 ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారు ఒక స్థాయిలో ఉన్నారు నేను పూర్తి స్థాయిలో ఉన్నారు నేను చెప్పను ఎందుకంటే నేను ఆయన ఎక్కడో ఊహించుకున్నాను అది అద్ది ఆయన రోజు నేను మాట్లాడతాను పవన్ కళ్యాణ్ ఒక నిబద్ధత గల వ్యక్తి నిజాయితీగా బతికే మనిషి నీతిగా బతికే మనిషి నన్ను ఒక ఆయన అరే హీరో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా చిన్న పని చెప్తా ఉన్నాడు నేను పైనుంచి కింద చూశాను నిన్ను నన్ను కొడతాడు నాయనా మన కొందరిని దూరం నేను చూడాలి కొంత దగ్గరికి వెళ్తాను ట్రై చేయకూడదు మనకు అనవసరం అవన్నీ ఆయన ఎప్పుడు పిలిస్తే వెళ్దాను వదిలే అని చెప్పాను అట్లాంటి పవన్ కళ్యాణ్ గారితో గబ్బర్ సింగ్ లాంటి సినిమా తీయటం దాన్ని రిలీజ్ చేయాలని వన్ ఇయర్ బ్యాక్ నేను నా మిత్రుడు మర్చిపోయాను ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాని ఎట్లా రిలీజ్ చేయాలి ఎట్లా రిలీజ్ చేయాలంటే దీని హీరో గారిని నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు ఎవరున్నారు ప్రేమించి ఈ సినిమా రిలీజ్ చేయాలి ప్రేమించి ఈ సినిమా డైరెక్ట్ చేశాడు హరిశంకర్ ప్రేమించే సినిమా తీశాను నేను ప్రేమించి అద్భుతంగా మ్యూజిక్ చేశాడు దేవిశ్రీ ప్రసాద్ ప్రతి ఒక్కళ్ళు రమేష్ రెడ్డి గారు కానీ సతీష్ కానీ ఆ కోడేట్లు కానీ మా బాబీ కానీ రామారావు గారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాకి మా మా విజయ్ కానీ మా విజయ్ కానీ డైరెక్టర్ అయ్యేట విజయ్ విజయ్ కానీ ఒక్కళ్ళు కాదు ఒక్కళ్ళు కాదు మా హనుమంతరావు గారు కానీ మా సుబ్రహ్మణ్యం కానీ మా అయ్యప్ప కానీ మా ప్రొడక్షన్ కానీ మా టీం మా శ్రీనివాస్ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు దీని ఈ సినిమా ఇది కొట్టాలి సార్ ఇది కొట్టాలి కొట్టాలి ఇది పండగ ప్రతిరోజు మా ఇంట్లో ప్రతి షూటింగ్ అంటే పండగ జరిగే షూటింగ్ ఈ షూటింగ్లో హీరో గారు గుర్రం మంచి పడబోయాడు ఇక్కడ మన అది ఎవరు గుజరాత్లో షాక్ అయిపోయాను నేను కింద పడితే ప్రాణం పోయేది ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రాణం పోయేది మాకు తెలియదు ఆ గుర్రం మా మాటింటుందని డైరెక్టర్ ఉన్నాడు నేనున్నాను గుండె ఆగిపోయింది ఆ రోజు పొరపాటును ఎన్ని ప్రమాదాలు తట్టుకున్నామండి ఈ సినిమాలో ఎన్ని ప్రమాదాలు ఎంత కష్టపడ్డాడండి హీరో గారు ఏం చెప్తే డైరెక్టర్ ఏం చెప్తే చేయమన్నాడు ఏం చెప్తే చేశాడు ఏం జనం దీనికి బ్రహ్మరథం పట్టారు పవన్ కళ్యాణ్ అభిమానులు కడుపు నిండా ఒకే రోజు బిర్యానీ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్ని కలుపుకొని కడుపు కడుపు నిండా నిద్రపోయిన ఈ సినిమాని ఈ విధంగా రిలీజ్ చేయటం నా అదృష్టం మా సత్యనారాయణ గారికి ఈ సత్యనారాయణ గారిని ఎందుకు ఎన్నుకున్నానంటే జనసేన నాయకుడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని నాకంటే ఎక్కువ అభిమానించేవాడు పవన్ కళ్యాణ్ గారిని నాకంటే ఎక్కువ ఉన్నత స్థాయిలో చూడాలని గొడవ కూడా చేసేవాడు అట్లా టైం చేతిలో ఈ సినిమా పెడితే అద్భుతంగా ఉంటుంది ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ రోజు రిలీజ్ అయిందని విధంగా చూసే విధంగా ఈ రోజు ఇంత క్రేజ్ రావటం అంటే సింగ్ రిలీజ్ అప్పుడు ఎన్ని ఫోన్లో వచ్చిన ఫోన్లో వచ్చి నాకు టికెట్లు నాకు టికెట్లు అని నేను థియేటర్లకు ఫోన్ చేసిన టికెట్లు సార్ ఇది సెకండ్ రిలీజ్ అని మేము ఆల్రెడీ అన్ని పెట్టేస్తే మొత్తం అయిపోయినాయి సార్ మాకే టికెట్లు ఇవ్వండి వాళ్ళు నేనేం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు థియేటర్లు పెంచుతున్నాం అద్భుతంగా చేస్తున్నాం ఇది సినిమాని ఇంకొకళ్ళు రీ రిలీజ్ చేయాలంటే కూడా గబ్బర్ సింగ్ అంత కలెక్షన్ రావాలని కో అని అనుకోని రిలీజ్ చేసే స్థాయిలో ఉంటుంది ఈ సినిమా రిలీజ్ ఏ సినిమా రిలీజ్ గబ్బర్ సింగ్ కలెక్ట్ చేస్తా అని ఏ సినిమా అయినా ఏ సినిమా అయినా ఈరోజు తెలుగు తెలుగు సినిమా రంగం భారతదేశంలో తెలుగువాడు తెలుగు సినిమా రంగం వైపు చూస్తున్నారు ఒకప్పుడు బాంబే నార్త్ బాంబే అనేవాళ్ళు తమిళనాడు చెన్నై ఎట్లాంటి వాళ్ళు ఈరోజు ఇండియన్ మొత్తం ఒక రాజమౌళి ఒక సుకుమార్ ఎంతోమంది ఒక మన నాగశ్విన్ అద్భుతమైన డైరెక్టర్లో మన ఇక్కడి నుంచి వెళ్తున్న భారతదేశం మొత్తం